హాయ్ అండి, welcome to A B vlogs and kitchen. నేను మీ భవాని. ఈరోజు క్యారెట్ క్రిస్పీ దోశ హెల్తీగా అయితే వేస్తున్నాను. ముందుగా మనం దోశల పిండి ఏదైతే ఉంటుందో ఆ దోశల పిండిని చక్కగా మనకు కావాల్సినంత దోశ అయితే వేసుకొని దాని మీద ఉల్లిపాయలు సన్నగా తురుముకున్నవి కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే క్యారెట్ తురుముకొని ఈ క్యారెట్ అనేది కూడా దిట్టంగా వేసుకొని దీని మీద కొద్దిగా కొత్తిమీర అలా పై పైన జిమ్ముకొని మన చిల్లీ ఫ్లాక్స్ కానీ కొద్దిగా కారం, మసాలా కారం కానీ వేసుకుంటే అద్దరిపోతుందండి. చక్కగా ఫుల్గా ఆయిల్ అయితే వేసి మంచి కలర్ వచ్చే వరకు ఒకవైపు కాల్చుకొని రెండో వైపు ఒక్క సెకండ్ ఉంచుకుంటే సరిపోతుందండి. కొద్దిగా పచ్చివాసన పోయే వరకు చూడండి, చక్కగా దోశ అయితే ఒకవైపు కాలిపోయింది, రెండో వైపు టర్న్ చేసేసుకుందాం. ఇలాగా కొంచెం సెగతో సిమ్లో కాల్చుకొని మనం దోశ రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి మీకు ఎన్ని కావాల్సితే ఇలాగా అన్నీ కూడా మనం సర్వ్ చేసేసుకోవడమే. ఇది టమాటా కొబ్బరి పచ్చడి కానీ, నేను దోసకాయ కొబ్బరి పచ్చడి చేశానండి, అదిరిపోయింది అసలు. అల్లంతో కూడా ఇంకా అదిరిపోయింది. మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.